జరిగింది. దానికి మా సార్ గారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఏర్పాటు చేసి 33 సంవత్సరాలు అయింది. 33 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి ప్రత్యక్షంగా మా సేతు సార్ గారే వాళ్ళ స్ఫూర్తితో మేమంతా ముందుకు పోతున్నామనేసి తెలియజేస్తూ మరొకసారి రక్త
కౌన్సిలింగ్ ఇప్పిస్తాం. ఈవెన్ రక్తం తీసుకున్న తర్వాత కూడా అది మేము ఎవరికైతే పేషెంట్
ఇంకోటి.
సార్, మీకు షుగర్, బీపీ ఏం లేదు సార్? మీరు రండి సార్. అమరా, ఇక్కడ రా.
Dr. Ji told about the blood, what are the benefits from the blood donations, who has to give everything in detail he explained. About 25 years back, there was a blood donation camp in Arya Vaishya camp, in Arya Vaishya Hospital. I went there to donate my blood. The doctor refused because I got low BP, you should not be donating. So unfortunately, I came out without donating my blood. But I made so many other students, my friends and everybody, I made them donate blood to the blood bank. It's a wonderful service to the society. So far, I have seen Mr. Suresh is only famous for karate. Karate means Suresh, Suresh means karate. In such a way, he developed his attitude in the society, particularly in Madanapalle town. But today, I have seen a wonderful service to the society, doing some blood donation campaigns. It's a wonderful service. Thank you, Suresh, and keep it up. And Mr. Dr. Ji, also your cooperation is very essential for the society, particularly for the field of Good health. Recently, one of my relatives, I was suffering from less hemoglobin. It's a very rare blood group. I searched throughout India, we could not get it. Luckily, finally, we got it from one person from Erode, Tamil. We gave the blood and he survived. So it's a wonderful service. Your blood is going to save some of the people who is in need of in needy hours. So I wish every one of us contribute blood to the society to save the life. And particularly, I congratulate Suresh for taking up this wonderful task. Once again, I congratulate.
నుంచి మా సేతు సార్ గారు ఇక్కడికి రావడం మాకెంతో ఆనందంగా ఉంది. అదే తరహాలో మన జిల్లా ఆసుపత్రి రక్తనిధి కేంద్రంలో వెళ్ళి, సార్ మేము ఇలా చేయాలని చెప్పి అనుకుంటున్నాము అంటే సంతోషంగా చేయండి, మీరు మా వంతు మీకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా మేము అందిస్తామని చెప్పేసి మన సార్ గారు చెప్పడంతో మాకు ఎంతో ఆనందమైంది. వెంటనే వాళ్ళు కూడా మాతో పాటు కూడా తెల్లారితోనే వచ్చేసి అన్ని వాళ్ళ ఏర్పాట్లన్నీ వాళ్ళు చేసుకోవడము మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సర్వీస్ చేయాలంటే ఎంత కష్టం ఉందో అది వాళ్ళందరూ కూడా రావడం ఇక్కడ చేయడం అనేది ఎంతో కష్టంతో కూడుకుంది. ఈరోజు నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నానంటే దానికి కారణం మా సేతు సార్ గారే. ఎందుకంటే 91లో నాకు పిలిచి నాకు సహాయం చేసి స్కూల్లో నన్ను పెట్టుకొని ఆ రోజు నుంచి సార్ గారు చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు ఎందరికో విద్యాదాతను అందిస్తూ అందరికీ అలాగే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ అలాగే కళాకారులకు అందరికి కూడా జీవనోపాధి కలిగిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఆదర్శం తీసుకొని మేము కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మదనపల్లిలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇటువంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా సార్ గారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఏర్పాటు చేసి 33 సంవత్సరాలు అయింది. 33 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి ప్రత్యక్షంగా మా సేతు సార్ గారే వాళ్ళ స్ఫూర్తితో మేమంతా ముందుకు పోతున్నామనేసి తెలియజేస్తూ మరొకసారి రక్తదాత ప్రియులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఎవ్రీవన్, ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన సురేష్ గారికి ఎంతో thank you sir. And నా పేరు డాక్టర్ భార్గవ్. నేను ప్రభుత్వ ఆసుపత్రి తరపు నుంచి రక్తనిధి కేంద్రం అధికారిగా ఇక్కడికి వచ్చాము. ఈరోజు మేము రక్తదానం కార్యక్రమం మరియు మీ రక్త నమూనా యొక్క పరీక్షలు నిర్వహించడానికి వచ్చాము ఇక్కడ. ముందుగా ఇక్కడున్న పిల్లలు, పెద్దలు అందరికీ ధన్యవాదాలండి మాకు ఈ అవకాశం కల్పిస్తున్నందుకు, ముఖ్యంగా సేతు గారికి. అండ్ కార్యక్రమం మొదలుపెట్టే ముందు కొన్ని విషయాలు జనరల్ పబ్లిక్కి కొన్ని విషయాలు రక్తదానం గురించి, దాని ప్రాముఖ్యత గురించి చెప్పడానికి నేను నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒక 2 మినిట్స్ చెప్తానండి. ముందుగా రక్తదానం, రక్తం అనేది ఎలా తయారవుతుంది అంటే ఒక మనిషి నుంచి వస్తుందా లేకపోతే ఏమైనా తయారు చేయొచ్చా? ఎవరికైనా తెలుసా? ఎవరైనా చెప్తారా? సో రక్తం అనేది ఎవరు తయారు చేయలేరండి. ఒక మనిషిలో ఉత్పత్తి అవుతుంది, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికే ఇవ్వగలం. దాన్ని కృత్రిమంగా ఏది తయారు చేయలేము. కృత్రిమంగా ఏదైనా అంటే ఆర్టిఫిషియల్గా మనం ఏదైనా చెయ్యి కాళ్ళు ఇలాంటివి తయారు చేస్తుంటారు, ఆర్టిఫిషియల్గా గుండె ఇవన్నీ వస్తుంటాయి. కానీ రక్తం మాత్రం ఇంతవరకు కనిపెట్టలేదు, దాన్ని తయారు చేయలేము. అది ఒకరు ఇస్తేనే, ఒకరు దానం చేస్తేనే ఇంకొక అవసరం ఉన్న మనిషికి మనం ఇవ్వగలం. ముందుగా ఇది ఎప్పుడు ముఖ్యంగా పిల్లలు మీరు ఎప్పుడు ఇది గుర్తుంచుకోవాలి. సో కాబట్టి రక్తదానం అనేది చాలా గొప్ప దానం, ఇంకొకరి ప్రాణాలని కాపాడుతుంది. అండ్ మన దేశంలోనే ప్రతి సంవత్సరం రక్తం అవసరం పడి రక్తం సరైన సమయానికి అందలేక చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. అండ్ మన రక్తంలో కూడా రకరకాల గ్రూప్స్ ఉంటాయి, ఏ కానీ బి కానీ ఓ కానీ, అందులో మళ్ళీ పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ ఉంటాయి. కొన్ని రేర్ బ్లడ్ గ్రూప్స్ కూడా ఉంటాయి. వాటి అవసరం వచ్చినప్పుడు వాటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది మామూలు రక్తం కంటే కూడా. సో ఇలాంటి అవసరం ఉన్నప్పుడు కూడా సరైన సమయానికి రక్తం లేక చాలా ఇబ్బందులు పడే పేషెంట్స్ కూడా మనము ప్రతి ఊర్లో చూస్తూనే ఉంటాం, మన దేశమంతా చూస్తూనే ఉంటాం. సో కావున ఇలాంటి రక్త నిధులు, బ్లడ్ బ్యాంక్స్, బ్లడ్ సెంటర్స్ అనేవి మన గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ కానీ ఎక్కడైనా ఉంటాయి. అక్కడ మీరు స్వచ్ఛందంగా వచ్చో లేకపోతే ఎవరికైనా అవసరం ఉందో ఎవరైనా వచ్చి స్వల్పంగా రక్తదానం చేస్తే ఆ రక్తాన్ని నిల్వ ఉంచి అవసరమైన పేషెంట్లకి, ఎస్పెషల్లీ మా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైన పేద పేషెంట్లకు అందరికీ మేము ఉచితంగా వాళ్ళ అవసరం బట్టి మేము రక్తం అందిస్తాం. సో కొన్ని రక్తదానం చేయడానికి స్పెషల్గా ఏమి జాగ్రత్తలు అవి ఇవి అవసరం ఉండవు. కొన్ని కామన్ మిత్స్ ఉంటాయి, అంటే అపోహలు కానీ ఏమన్నా కానీ ఉంటాయి రక్తదానం చేయడానికి. అంటే నేను నాకు కొన్ని ఉన్నాయి. ఫర్ సపోజ్ అమ్మాయిలు ఉంటారు, అమ్మాయిలు మామూలుగా చేయకూడదు అని ఉంటాయి. మన సమాజంలో అపోహలు ఉంటాయి, అమ్మాయిలు చేయకూడదు, వాళ్ళకి ఏమైనా వీక్నెస్ వస్తుంది, అబ్బాయిలు ఎక్కువ చేయాలి, ఇలాంటివి ఉంటాయి. అలాంటివి ఏమి ఉండవండి. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ మనుషులే, ఏ మనిషి అయినా చేయొచ్చు. 18 సంవత్సరాలు పైబడిన వారు, 60 సంవత్సరాలు లోను ఉన్నవారు ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా రక్తదానం చేయొచ్చు. అలా నేను చేస్తాను ముందుకు వచ్చినప్పుడు వెంటనే ఎవరు రక్తదానం వెంటనే తీసుకోరు. దానికి తగినన్ని పరీక్షలు అన్నీ చేసి, దానికి తగినన్ని క్వశ్చన్లు అన్నీ తీసుకొని, సవ్యంగా ఒక డాక్టర్ ఇంకా మా టీము అందరం చెక్ చేసి, మీరు ఫిట్గా ఉంటేనే ఖచ్చితంగా రక్తం తీసుకుంటాం.